Hi friends, శివుడిని త్రినేత్రుడు అని ఎందుకంటారో తెలుసా? ఒకానొకప్పుడు శివుడు ఘోరమైన తపస్సులో ఉండగా పార్వతీదేవి ఎంతో ప్రేమతో శివుని వద్దకు వెళ్ళి వెనుకవైపు నుండి తన నేత్రములను మూస్తుంది. ఎప్పుడైతే పార్వతీదేవి శివుని యొక్క నేత్రములను మూస్తుందో అప్పుడు లోకమంతా కూడా చీకటిగా మారిపోతుంది. దేవతలందరూ కూడా బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి ఈ చీకటికి గల కారణాలు అడుగుతారు. వెంటనే తప్పు తెలుసుకున్నటువంటి పార్వతీదేవి తన చేతిని వెనక్కు తీస్తుంది. కానీ ఆలోపే భూలోకమంతా కూడా చీకటి అలుముకుంటుంది. సూర్యచంద్రులు కూడా తమ శక్తిని కోల్పోతారు మరియు జంతువుల కాలక్రమం మొత్తం కూడా ఆగిపోతుంది. ఒక్కసారిగా ఓంకార శబ్దం మొదలవుతుంది. దేవతలందరూ కూడా ధ్వనిస్తారు. వెంటనే శివుడు తన మూడో నేత్రాన్ని తెరిచి ప్రపంచాన్నంతటికీ వెలుగునిస్తాడు. అయితే శివుడు ఈ మూడవ నేత్రాన్ని జ్ఞానానికి ప్రతీకగా పార్వతికి సంబోధిస్తాడు. ఈ విషయం తెలియని మన్మధుడు శివునిపై తన ప్రేమ బాణాన్ని వేస్తాడు. అయితే శివుడు ఒక్కసారిగా కోపంతో తన మూడవ కన్ను తెరిచిన వెంటనే మన్మధుడు భస్మమైపోతాడు. అయితే ఈ మూడవ కన్ను జ్ఞానానికి ప్రతీకగా మనలోని అహంకారాన్ని తీసివేసేదిగా మనం శివుడిని ప్రార్థిస్తూ ఉంటాం. Please subscribe to my channel. Thank you.